Praise the Lord. నేటి దిన వాగ్దానం. కావున మేము అధైర్యపడము. మా బాహ్య పురుషుడు కృషించుచున్నను అంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. 2వ కొరింథీ 4వ అధ్యాయము 16వ వచనము. మనం నూతన సృష్టిగా దేవుడిచ్చిన సర్వాంగములతో ఆయనను మహిమపరచాలి గనక భూలోకపు వాటిపై కాక పరలోకంలో ఉన్న వాటిపై మనసు పెడదాం. 24 గంటల టీవీపై కాక దేవుని వాక్యం చదవడంలో కనువిందు చేద్దాం. ఎప్పుడు సెల్ ఫోన్లతో గడపక మన చెవులను పరిశుద్ధాత్మ స్వరాన్ని వినుటకు అప్పగిద్దాం. మన నాలుకతో మన గురించి మనం చెప్పుకోక విమోచకునికి మన గురించి వివరిద్దాం. మన హృదయాన్ని పగ అసూయలతో కాక దేవుణ్ణి అవిరామంగా పనిచేద్దాం. మన కాళ్ళు అపవిత్ర స్థలంలోకి పోకుండా శుభవర్తమానాన్ని ప్రతి చోటికి తీసుకెళ్లేందుకు ప్రార్థిస్తాం. ప్రార్థన. ఓ తండ్రి, నన్ను నూతన సృష్టిగా చేసినందుకు వందనములు. ఇప్పుడే నా దేహాన్ని, మనస్సును, ప్రాణాన్ని నీకు అర్పిస్తున్నాను. నా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు తిరిగి వచ్చువంత వరకు ఈ నూతనత్వాన్ని కొనసాగించుటకు నాపై నీ కృప చూపును. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్న తండ్రి, ఆమెన్.